పావని చెప్పరా.
ఏమండి, మీరింకా కరెంటు బిల్లు కట్టలేదా?
కట్టలేదు. ఏమైంది ఇప్పుడు?
ఆ లైన్ మ్యాన్ వచ్చి ఫ్యూజులు పీక్కొని వెళ్ళిపోయాడండి. ఒక్క పూట ఆగమని ఎంత రిక్వెస్ట్ చేసినా అసలు నా మాట వినలేదు.
ఫ్యూజులు విక్కిలిపోయాడా? సరే నేను మాట్లాడతలే, ఉండు నువ్వు. ఆ లైన్మెన్ గారు,
ఎవరు?
నేను సుధాకర్ అండి.
చెప్పండి సార్.
అదే సార్, మా ఇంటి దగ్గర ఫీజులు పీకేశారంట.
2 రోజులైంది కదా సార్ మీకు ఫోన్ చేసి.
అవును సార్, 2 రోజులు లేట్ అయితేనే ఫీజులు పీకేస్తారండి.
త్వరగా కట్టమని మీకు ఫోన్ చేసాం కదా సార్.
అవును సార్, చేశారు, ఫోన్ చేశారు. నేను కట్టలేకపోయాను, 2 రోజులు లేట్ అయింది. అంత మాత్రం కరెంట్ కట్ చేస్తారా? ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారు, మీరు కరెంట్ తీసేస్తే మా పిల్లల చదువులు ఏంటండి? గవర్నమెంట్ నుంచే ప్రజలకు ఇవ్వాల్సిన జీతాలు, బిల్స్ అన్నీ కరెక్ట్గానే ఇస్తున్నారండి. నేను ఒక కాంట్రాక్టర్ అండి, గవర్నమెంట్ వర్కులు చేశా. నాకు రావాల్సిన బిల్స్ సంవత్సరాల తరబడి ఆపేసి ఉంచారు అక్కడ.
అదేనండి,
27 లక్షల రూపాయల బిల్లు అక్కడ ఆగిపోయి ఉంది. మరి అవెందుకు ఇవ్వట్లేదండి? అంటే ప్రభుత్వాలు టైంకి ఇవ్వాల్సిన ఇవ్వలేకపోతేనేమో రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవు, ప్రభుత్వం పరిస్థితి ఏమో బాగోలేదు, మీరే అర్థం చేసుకోవాలని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చి వదిలేస్తారు. మరి మా ఆర్థిక పరిస్థితులు బాగోలేని చెప్పినా కానీ ఇంటికి వచ్చి నిర్దాక్షిణ్యంగా కరెంట్ కట్ చేస్తారు.
మాకు ప్రెజర్ అలా ఉంటుంది సార్.
ఏం ప్రెజర్ అండి, మా జీవితాలతో ఆడుకుంటున్నారు. అనవసరమైనటువంటి ఉచిత పథకాలు అంటాం, పావలా పరకా ఇవ్వటం, మళ్ళీ ప్రతి ఒక్కటి రేట్లు పెంచేసి పీక పట్టుకుని మా దగ్గరే వసూలు చేయటం. మీ ఇష్టానుసారంగా పెంచుతున్నారు కదండి కరెంట్ ఛార్జీలు. మేము వైఫ్ అండ్ హస్బెండ్ ఇంట్లో ఉండేది. పొద్దున్నే మా ఆవిడ డ్యూటీకి ఆమె వెళ్ళిపోద్ది, నా డ్యూటీకి నేను వెళ్ళిపోతాను. మేము పొద్దున్నే పోతే మళ్ళీ రాత్రికి ఇంటికి చేరేది. కరెంటు వాడేవాళ్ళు కూడా లేరు. నెలకి 3000 రూపాయల పైన బిల్లు వస్తుంది. 3000 రూపాయల బిల్లు ఏంటండి? మేము ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునే చిన్న వ్యక్తులు. నెల కరెంటు బిల్లు 3000 పైన కడితే మేము బ్రతికేది ఎలాగండి?
మా చేతుల్లో ఏం లేదు సార్, మేము ఎంప్లాయీస్ అంతే.
సరే, ప్రజలన్నీ చూస్తున్నారు, సమాధానం గట్టిగానే చెప్తారు.
రా అల్లుడు, అమ్మేది.
అమ్మా, మావయ్యలు వచ్చారు.
ఏంట్రా ట్యూషన్కి వెళ్ళలేదా?
ఇవాళ స్కూల్ లేదు మావయ్య.
అన్నయ్య అసలు ఎప్పుడొచ్చారు? ఫోన్ కూడా చేయలేదు.
ఏం లేదు వదినా, పక్కనూరులో మా బంధువులది ఫంక్షన్ ఉంటే వచ్చాము. ఇంక ఇలా వచ్చాం కదా, మా చెల్లిని కూడా చూసేద్దామంటే వచ్చాము.
అవునా, రండి అన్నయ్య, లోపలికి రండి.
వదినా, గాలాడడం లేదు, కొంచెం ఫ్యాన్ అయ్యవా?
అది ఫ్యాను.
ఫ్యాన్ ఏమని అడుగుతావేంటి? మనం మెట్ల మీద వచ్చేటప్పుడు కరెంటు పోయింది కదా.
అవునా?
వదిన, అన్నయ్య చేయి కడుక్కోండి, ఏమన్నా తిందురుగాని.
ఇంట్లో నేనేం చేసినా మీ అన్నయ్యకి నచ్చదు వదినా. మటన్ కర్రీ మా చెల్లి చేయాలి, నేను తినాలి అంటారు. ఇప్పుడు చేయించుకొని తినండి.
అది మా అన్నయ్యకి నా మీద ఉన్న ప్రేమ వదిన.